మంగళగిరి జనసేన కేంద్ర కార్యాలయానికి జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను చేరుకున్నారు. కాసేపట్లో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తో సామినేని భేటీ కానున్నారు. సమావేశం అనంతరం తన భవిష్యత్ కార్యాచరణపై సామినేని ప్రకటన చేసే అవకాశం ఉంది. మంగళగిరి జనసేన కేంద్ర కార్యాలయానికి జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను చేరుకున్నారు. కాసేపట్లో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తో సామినేని భేటీ కానున్నారు. సమావేశం అనంతరం తన భవిష్యత్ కార్యాచరణపై సామినేని ప్రకటన చేసే అవకాశం కనిపిస్తుంది. మంగళగిరి జనసేన కేంద్ర కార్యాలయానికి జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను చేరుకున్నారు. కాసేపట్లో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తో సామినేని భేటీ కానున్నారు. సమావేశం అనంతరం తన భవిష్యత్ కార్యాచరణపై సామినేని ప్రకటన చేసే అవకాశం కనిపిస్తుంది. మంగళగిరి జనసేన కేంద్ర కార్యాలయానికి జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను చేరుకున్నారు. కాసేపట్లో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తో సామినేని భేటీ కానున్నారు. సమావేశం అనంతరం తన భవిష్యత్ కార్యాచరణపై సామినేని ప్రకటన చేసే అవకాశం కనిపిస్తుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, కాంతి,
యా రాజేంద్ర, జనసేన పార్టీ కార్యాలయానికి ఉదయభాను కాసేపటి క్రితం చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ తోటి భేటీ అనంతరం తన జనసేనలో చేరికకి సంబంధించినటువంటి అంశాన్ని స్పష్టం చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. దీంతో పాటుగా బాలినేని శ్రీనివాస్ కూడా ఉదయం నుంచి విజయవాడలోనే ఉన్నారు. సచివాలయంలో ఏదైతే పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ఈరోజు రివ్యూ ఉండడంతో ఉదయం జరగాల్సినటువంటి బాలినేని శ్రీనివాస్ అలాగే పవన్ కళ్యాణ్ కి సంబంధించినటువంటి భేటీ వాయిదా పడింది. మరి కాసేపట్లో బాలినేని శ్రీనివాస్ కూడా జనసేన పార్టీ కార్యాలయానికి చేరుకోనున్నారు. ఇప్పుడే హోటల్ నుంచి బయలుదేరినట్లుగా తెలుస్తా ఉంది. ఇక ఇద్దరు నేతలు వైసీపీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, అందులోనూ వైసీపీ పార్టీతో సంబంధం లేకుండా జగన్ కుటుంబానికి అత్యంత సన్నిహితులుగా పేరున్నటువంటి బాలినేని శ్రీనివాస్ తో పాటుగా సామినేని ఉదయభాను ఇద్దరు కూడా వైసీపీని వీడి జనసేనలో చేరుతారు అనే విషయం అయితే స్పష్టమవుతూ ఉంది. తన అనుచరులందరితో కూడా ఇప్పటికే భేటీ అయ్యారు. బాలినేని శ్రీనివాస్ డైరెక్ట్ గానే చెప్పడం జరిగింది, ఏదైతే తనకు పార్టీలో జరిగినటువంటి అన్యాయం కావచ్చు, మిగిలిన అంశాలన్నీ దృష్టిలో పెట్టుకుని తను పార్టీ వీడుతున్నట్టుగా ప్రకటించారు. ఇక్కడ సామినేని ఉదయభాను మాత్రం తన ఇప్పటి వరకు కూడా వైసీపీకి సంబంధించి రాజీనామా విషయంలో ఇంకా ఇప్పటికీ స్పష్టత ఇవ్వకపోయినప్పటికీ కూడా జనసేన వర్గాలతో టచ్ లో ఉన్నారనే టాక్ ఇప్పటి వరకు నడిచింది. అయితే ఈ రోజు సడన్ గా 22వ తేదీన రేపు వైసీపీకి రాజీనామా సమర్పించిన తరువాత సామినేని ఉదయభాను 22న జనసేన కండువా కప్పుకోనున్నట్లుగా సమాచారం వచ్చినప్పటికీ ఈ రోజు ఉదయం నుంచి కూడా ఏదైతే విజయవాడలోని జనసేన కార్యాలయంలో అమ్మిశెట్టి వాసు అలాగే కొందరు జనసేన నాయకులతోటి భేటీ అయినటువంటి సామినేని ఉదయభాను జనసేన పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. లోపలికి వెళ్ళిన తరువాత మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ తో భేటీ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇక బాలినేని శ్రీనివాస్ కూడా బయలుదేరటంతో జనసేన ఆఫీస్ కి వైసీపీ ముఖ్య నాయకులు ఇద్దరు వచ్చి చేరారు. అయితే ఇక మిగిలిన వారు కూడా ఇదే క్యూలో ఉన్నారు అని చెప్పి వైసీపీ నాయకులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం బాలినేని శ్రీనివాస్ అలాగే సామినేని ఉదయభాను ఇద్దరు కూడా జనసేన పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. రాజేంద్ర,
అంతేకాంతి, ఇంకా అంటే ప్రస్తుతం ఒక్కొక్కరిగా జనసేన వైపు మొగ్గు చూపుతున్న ఈ పరిస్థితిలో ఇంకా ఎవరు జనసేనలోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది? ఇంకా పాత నాయకులు కానీ లేకపోతే మాజీ ఎమ్మెల్యేలు కానీ ఎవరు జనసేన వైపు వచ్చే అవకాశం ఛాన్స్ ఉంది?
జనసేన పార్టీకి సంబంధించినంత వరకు కూడా కూటమి పార్టీల వైపు ముఖ్యంగా వైసీపీ నాయకులైతే ఇక్కడ ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. జనసేన పార్టీ కార్యాలయానికి ఇప్పటికే చేరుకున్నటువంటి ఇద్దరు నాయకులే కాకుండా కొంతమంది కీలక ఎమ్మెల్యేలు, అటు మాజీ మంత్రిగా చేసినటువంటి జోగి రమేష్ సైతం జనసేన పార్టీలో చేరేందుకు ఆసక్తి చూపిస్తుండటంతో పాటుగా పార్టీ పెద్దలతోటి కలిసేందుకు, అంటే అధినేత పవన్ కళ్యాణ్తో కలిసేందుకు కొంత లాబీయింగ్ కూడా చేస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అటు ప్రకాశం, నెల్లూరు, ఉమ్మడి కృష్ణా జిల్లాలకి సంబంధించినటువంటి నాయకులు చాలా మంది జనసేన పార్టీలో చేరేందుకు ఉత్సాహం చూపిస్తూ ఉన్నారు. దీంతో పాటు కూటమిలో టీడీపీ కావచ్చు, వైసీపీ నుంచి వచ్చే లీడర్స్ ఎవరైతే ఉంటారో వైసీపీ నుంచి వచ్చినటువంటి వారిని తీసుకోవడానికి కొంత టీడీపీ నాయకులు కావచ్చు, అలాగే జనసేన నాయకులు కొంత అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ అభ్యంతరాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీల వారికి అభ్యంతరం లేని వారినే తీసుకోవాలని కూడా నిర్ణయించారు. అయితే ఇప్పుడు బాలినేని శ్రీనివాస్ విషయంలో కావచ్చు, అలాగే సామినేని ఉదయభాను విషయంలో కావచ్చు, కొంత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఇష్యూస్ లో కూడా చిన్న చూపు వైసీపీలో ఉన్నప్పుడు చూశారు అనే విషయాన్ని, అలాగే పార్టీ సీనియర్ నాయకులు కావడంతో జిల్లా రాజకీయాలకి సంబంధించి అటు ప్రకాశం జిల్లాకి సంబంధించి మంచి కీలకమైన నాయకుడిగా బాలినేని శ్రీనివాస్ ఉన్నారు. అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లాకి సంబంధించినంత వరకు కూడా సామినేని ఉదయభాను కూడా సీనియర్ రాజకీయ నాయకులతో పాటు కొంత రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తులు, వీరికి కొంత క్యాడర్ ఉన్న నేపథ్యంలో పార్టీల బలాన్ని పెంచుకునేందుకు జిల్లాల్లో ఇది కొంత ఉపయోగపడుతుంది. బాలినేని శ్రీనివాస్ చేరికతో ప్రకాశం జిల్లాలో వైసీపీ పూర్తిగా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది అని రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. ఇక సామినేని ఉదయభాను సైతం జనసేన జాయిన్ అవుతుండడం, రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కీలక నాయకులంతా కూడా జనసేన వైపు మొగ్గు చూపుతున్నారు. Rajendra.
Right, thank you Kanthi.